ఐపీఎల్ క్రికెట్ సందర్భంగా ఎవరైనా బెట్టింగ్ లకు పాల్పడితే చర్యలు తప్పవని ఆత్మకూర్ సిఐ గంగాధర్ తెలిపారు ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రత్యేకమైన బృందాలు ఈ బెట్టింగ్ నివారణకు చర్యలు తీసుకుంటున్నామని ఆయన పేర్కొన్నారు రాబోయే రోజుల్లో వీరిపై గట్టి నిఘా ఉంటుందని ఎవరైనా బెట్టింగ్లు పెడితే వారిపై చర్య తీసుకుంటామని ఆయన హెచ్చరికలు జారీ చేశారు ఆత్మకూరు సర్కిల్ పరిధిలోని మర్రిపాడు ఆత్మకూరు అనంతసాగరం సోంశిల మండల గ్రామ ప్రజలకు ముఖ్యంగా యువతకి పోలీసు శాఖ తరపు నుంచి ఒక విన్నపం ఈ రేపటి నుంచి జరగనున్న ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ మ్యాచ్లకు సంబంధించి చాలా మంది విరివిగా బెట్టింగ్లు పెట్టడం జరుగుతూ ఉంది ఈ క్రికెట్ మ్యాచ్ని మ్యాచ్గా చూసి ఆస్వాదించాలి తప్ప దానిలో ఈ బెట్టింగ్ పెట్టడము తర్వాత తల్లిదండ్రులు తెలియకుండా ఇంట్లో ఉన్న డబ్బులు తీసుకెళ్లిపోవడము అలానే వారు కూడా అప్పులు చేసి ఈ లోన్ యాప్ల దగ్గర అక్కడెక్కడ ఈ ఇన్స్టాంట్ లోన్స్ తీసుకొని ఇవన్నీ తీసుకెళ్లి బెట్టింగులో పెట్టేసి అవి పోగొట్టుకొని అవి ఎలా తీర్చాలో తెలియక ఆత్మహత్యలు చేసుకోవడము లేకపోతే ఏంటన్నా పారిపోవడము ఇవన్నీ కూడా బానిసలుగా మారిపోతున్నారు కాబట్టి దీని మీద నెల్లూరు జిల్లా ఎస్పీ గారు అనేటువంటి కృష్ణకాంత్ ఐపీఎస్ గారు అట్లానే మా వేణుగోపాల్ డిఎస్పి గారు ఆత్మకూరు డిఎస్పీ గారు దీని గురించి ప్రతి మండలంలో ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ టీమ్ ఒకటి అనేది ఒకటి ఫామ్ చేశాము మీకు తెలియకుండా ఎక్కడైతే డాబాలు ఉంటాయో కఫేలు ఉంటాయో అట్లానే ఈ హబ్స్ ఉంటాయి కొన్ని చోట్ల లాడ్జీలు గాని తర్వాత ఎక్కడైనా ఫంక్షన్ హాల్స్ లో గానీ ఎక్కడైనా సరే ఎవడైనా పది మంది గుమ్మికూడి ఈ మొబైల్ ఫోన్ ద్వారా ఆపరేట్ చేస్తుంటారు వీళ్ళు ఎలా చేస్తారో వీళ్ళ వ్యవహారం అంతా కూడా మాకు ఆల్రెడీ అవగాహన ఉంది వీరిపైన కాబట్టి అందరూ కూడా చాలా జాగ్రత్త వహించి ఇలాంటి బెట్టింగ్ లో పాల్గొనకుండా ఉండాలని కోరుతున్నాము ముఖ్యంగా యువత గానీ యువతులు గాని చాలా మంది మధ్య ఆడవాళ్ళు కూడా బెట్టింగ్లు పెడుతున్నారు ఈ బెట్టింగ్ డబ్బులన్నీ పెట్టి అవి అన్ని కోల్పోయి ప్రాణాలు పోకుంటున్న దాకా తెచ్చుకోకుండా క్రికెట్ ని క్రికెట్ ఆస్వాదించి ఈ సమ్మర్ ని మీరు ఎంజాయ్ చేయాలని పోలీసు శాఖ తరఫున కోరుకుంటున్నాము మాకు సమాచారం వచ్చిన మా టీము పట్టుకున్నా ఇది మొత్తం కూడా కఠినమైన చర్యలు తీసుకోబెడతాయి ఈ కేసులన్నీ కూడా జైలుకి వెళ్ళే కేసులు ఇవన్నీ కూడాను ఆర్థిక మూలాల మీద దెబ్బతీసే కేసులు కాబట్టి తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలపైన నిఘా పెట్టి ఈ సమ్మర్ కదా బయట అక్కడ ఆడుకుంటా ఎక్కడ ఆడుకుంటా అని బయటికి వెళ్తుంటారు గ్రౌండ్లకు అని చెప్పేసి వీళ్ళు గ్రౌండ్కి వెళ్తున్నారా బెట్టింగ్లు ఆడటానికి వెళ్తున్నారా దేనికనేది కూడా తల్లిదండ్రులు కూడా పిల్లలపైన నిఘా పెట్టి వాళ్ళ మొబైల్ ఫోన్ చెక్ చేస్తూ మీ ఏటీఎం లో మీ మనీ వాళ్ళ దగ్గర ఎంత మనీ ఉంది మీ దగ్గర ఎంత మనీ పోతుంది మీకు తెలియకుండా కూడా తీసుకునే అవకాశం ఉంది కాబట్టి వాటి అన్నింటి మీద తల్లిదండ్రులు కూడా బాగా నిఘా పెట్టాలని మా పోలీస్ శాఖ తరఫు నుంచి